ముస్లిం, ఈయన క్రిస్టియన్, మీరు హిందూ, ఏం కాదు. మీకు అర్థం కూడా ఇతరులు కాదు, అందరి పూర్వీకులు హిందువులే, అందరూ మన.
ఎక్కువ అవుతుంది. అసలు హిందువులకి మతం లేదు, అసలు హిందూ అనే పదమే లేదు. మన వేదాల్లో హిందూ మతం అనేటటువంటిది ఎక్కడ మన పురాణాల్లో కూడా ప్రస్తావన లేదు. స్మృతులు, పురాణాలు, ఇతిహాసాలు, ఆగమాలు, అలాగే దర్శనాలని ఇవి మనకి మూల గ్రంథాలు. భారతీయత, మన సంస్కృతి ఏమిటి అని ఎవరినైనా అడిగితే ఏం చెప్తామో భారతీయ సంస్కృతి అంటే?
భారతీయ సంస్కృతి అంటే ఆ, ఆ, భిన్న మతాలని చెప్తాము, సం- మన సంప్రదాయాలు చెప్తాము.
భారతీయ సంస్కృతి అన- అనగానేమి, భారతీయ సాంప్రదాయం ఏమిటి అని రెండు క్వశ్చన్స్ ఈ లోకంలో ఎవరైనా వేస్తే ఒకసారి మైక్ పట్టుకుని అడుగు, ఎవరైనా సమాధానం చెప్తారేమో.
ఉమ్, ఉమ్,
అసలు ధర్మం అంటే ఆచరించడం, సనాతనం అంటే అది చావు పుట్టుకలు లేనిది, ఆద్యంతములు లేనిది అని అర్థం.
ఉమ్.
మాది సనాతన ధర్మం, మాది సనాతన ధర్మం అంటున్నారే, ఎవరిది సనాతన ధర్మం కాదు, ఏ మనుషులది కాదు, ఏ జంతువులది కాదు. సకల చరాచర జీవరాశి సృష్టి యావత్తికి.